Good morning everyone. నా పేరు డాక్టర్ విష్ణు గాడే. నేను consultant psychiatrist, Arete hospitals, గచ్చిబౌలి. Recent two three years నుంచి చైల్డ్ సైకియాట్రీ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు పేరెంట్స్ ఒక కామన్ క్వశ్చన్ అడిగేది ఏంటంటే, సార్ ఎంత టీవీ చూపించడం మా పిల్లలకి మంచిది? సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చాలా ట్రికీ. బట్ నేను ప్రాక్టీస్లో చూసేది ఆర్ రీసెర్చ్ కూడా ఏదైతే చెప్తుందేమో, for specially kids four years five ఇయర్స్లో COCOMELON లాంటి యూట్యూబ్ లాంటి ఎడ్యుకేషనరీ చిల్డ్రన్ వాళ్ళ ఛానల్స్ కొంచెం ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. అది ఎలా చేస్తుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్నప్పటి నుంచి టూ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు మనం పిల్లలకి టీవీ పెడతాము, సో that వాళ్ళు డిస్ట్రాక్ట్ అవుతారు, లేకపోతే ఎంజాయ్ చేస్తారు, లేకపోతే you know వాళ్ళు నేర్చుకుంటారు words, rhymes, alphabets, numericals etcetera. For example, మొన్న ఒక పేషెంట్ వచ్చారు, ఇంజనీరింగ్ కపుల్. వాళ్ళకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే. సో మీటింగ్స్ కూడా మీకు తెలుసు ఎలా ఉంటుంది, half an hour to one hour ఉంటుంది. సో హస్బెండ్ ఒక రూమ్, వైఫ్ ఒక రూమ్లో మీటింగ్, పిల్లలకి చూసుకునే ఎవరు లేకుండే. సో వాళ్ళు ఇలానే COCOMELON లాంటి షో టీవీలో పెట్టేసి బేబీతో you know విజువల్గా ఆడియో ఇంటరాక్ట్ చేసేయడానికి ఈ మెథడ్స్ వాడారు, so that they don't get disturb. అది ఎవరు తప్పు కాదు, because they didn't have have help to you know take care of the child అప్పుడు. సో COCOMELON లాంటిది ప్రోజ్ ఉన్నాయి, కాన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో కాన్స్ ఎక్కువ చూస్తున్నాం. కాన్స్ ఎలాంటిదంటే కొంచెం స్పీచ్ డిలే, మాటలు లేట్గా రావడం, లేకపోతే ఇంటరాక్షన్లో కోపం, టెంపర్ టాంట్రమ్స్ చూపించడం పిల్లలు, ఇంకా ADHD లాంటి సైన్స్ ఎర్లీగా వస్తున్నాయి, ఇంకా short attention span, decrease memory, decreased focus చూస్తున్నాం. సో బిహేవియర్, కాగ్నిటివ్లా రెండు యాంగిల్స్లో ప్రాబ్లం కంపడుతుంది పిల్లల్లో. సో ఇది వెంటనే కంపడదు మనకు, but at the age of four or five పిల్లలు పెద్దగా అవుతున్నప్పుడు బాయ్ ఆర్ గర్ల్ ఈ డిలేస్ ఏదైతే కంపడుతాయో మనం కంపేర్ చేస్తే వేరే పిల్లలు around the same age group or in the class room, అది పేరెంట్స్ ఐడెంటిఫై చేసి డాక్టర్స్కి దగ్గరికి తెస్తారు. సో హిస్టరీ తీసుకుంటున్నప్పుడు అవన్నీ మనకేం తెలుస్తుంది అంటే, ఎక్కువసేపు పిల్లలు టీవీ ముందు ఉండడం వల్ల, లేకపోతే ఇలాంటి COCOMELON లాంటి అడిక్టివ్ షోస్ చూడడం వల్ల కొందరు పేరెంట్స్ చెప్తారు. సో రీజన్ why ఇలా అవుతుందంటే, COCOMELON చాలా short videos, four to five minutes వరకు ఉంటాయి. ఇంకా ఎవ్రీ ఫైవ్ టు సిక్స్ సెకండ్స్కి you know screen మారుతుంటుంది clip with another pop you know bright image దాంట్లో. అండ్ పిల్లలు దీనికి అడిక్ట్ అయిపోతారు, ఎంగేజ్ అయిపోతారు. బట్ దాంతో ప్రాబ్లం ఏంటి, పక్కలో ఉన్న ఎన్వైర్న్మెంట్ మర్చిపోతారు and they are only focused on the screen and the colours and the vibrancy and the music. So దానివల్ల నెక్స్ట్ ఏమవుతుంది, అలానే చూడడం వల్ల you know continuous repetition pattern ఉంది, జస్ట్ లైక్ యూట్యూబ్ షార్ట్స్ కానీ రీల్స్ కానీ ఏదన్నా. సో ఆ ప్యాటర్న్ అడల్ట్స్లో ఏదైతే చూస్తున్నామో ఫోన్ అడిక్షన్ వల్ల పిల్లలలో కూడా కంపడుతుంది అని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి మనకు. సో దీనికి సింపుల్ సొల్యూషన్ ఏంటి, స్క్రీన్ టైం మేనేజ్మెంట్. పిల్లలకి లిమిటెడ్గా స్క్రీన్ టైం చేయాలి, more interaction with human beings, mother father వాళ్ళకి బయట తీసుకెళ్ళాలి, లేకపోతే వాళ్ళ పిల్లలు ప్లే స్కూల్ కానీ కిండర్ గార్డెన్లో, లేకపోతే అరౌండ్ ఇంటి దగ్గర చుట్టుపక్కల పార్క్స్కి తీసుకువెళ్ళాలి.
And ఇంకా నైన్టీన్ నైంటీస్ టూ థౌజండ్లో మనం చిన్నప్పుడు అప్పుడు మనకి ఇవన్నీ లేకుండే. బట్ సో మనకేముండే tape recorder with cassette player or C D disc player. So audio cues ఎక్కువ ఇవ్వాలి, సాంగ్స్ కానీ రైమ్స్ కానీ. ఇన్స్టెడ్ ఆఫ్ the visual టీవీలో we should put it on a audio style. It can be now Bluetooth speaker మీద ఉండొచ్చు, లేకపోతే ఫోన్లో ఉండొచ్చు, ఎలా కన్వీనియంట్ అలా. కానీ ఎక్స్ట్రా ట్యాబ్లెట్ ఫోన్ యూసేజ్ కూడా చే బేబీ ఆర్ చైల్డ్ చేయిలో పెట్టకూడదు. And there should be some distance maintained between the gadget and the child. Next, engage the children with toys, sensory toys or Lego లాంటి Duplo, uh, their building blocks or sensory neuro stimulating toys or colors, crayons or clay making uh, toys ఇలాంటివి చేయొచ్చు. టీవీ షోస్ కూడా చూపించేటివి ఎట్లుండాలంటే they should be not repetitive. For example, NatGeo Kids, Sesame Kids, very ex small examples అలా చాలా ఉన్నాయి షోస్, నా నిక్లోడియన్ జూనియర్ are kids ఇలాంటివి. సో అలాంటిది ఇన్కల్కేట్ చేస్తుంటే the pattern will be broken which was set by COCOMELON. That is our target. So ఈ వీడియోది ఏంటంటే టేక్ అవే పాయింట్, COCOMELON మంచిది కూడా, కానీ ఎక్స్ట్రా యూస్ చేస్తే కూడా కొంచెం హార్మ్ చూస్తున్నాం పిల్లలలో as young as three to four year kids. So ఏదైనా మోడరేషన్లో చేస్తే is good. Thank you.